ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థాః మధ్యే తిష్టంతి రాజసాః జఘన్యగుణవృత్తిస్థాః అధో గచ్చంతి తామసాః. ఈ మూడు గుణముల వారు మరణించిన తర్వాత ఏ ఏ లోకములకు పోతారు అని వివరించాడు పరమాత్మ. సత్వగుణ ప్రధానులు ఊర్ధ్వలోకములకు వెళతారు. రజోగుణము కలవారు మధ్యలో ఉన్న మానవలోకంలో ఉంటారు. తామసగుణం కలవారు అధోలోకములకు వెళతారు. మనకు పైన 7 లోకాలు, కింద 7 లోకాలు ఉన్నాయి అని చెబుతారు. భూలోకము మనది. భువర్లోకము, సువర్లోకము, మహర్లోకము, జనలోకము, తపోలోకము, సత్యలోకము. మొదటి 3 లోకముల నుండి ఆ పై 3 లోకములకు మహర్లోకము ద్వారం వంటిది. సత్వ గుణ ప్రధానులు మరణానంతరము ఈ లోకములకు వెళతారు. రజోగుణ ప్రధానులు స్వర్గం దాకా వెళతారు. యజ్ఞయాగములు తపస్సు చేసి స్వర్గలోక సుఖాలు పొంది మరలా మానవులుగా పుడతారు. తమోగుణ ప్రధానులు అధోలోకములకు వెళతారు. అధోగతి అంటే వారి వారి ప్రవృత్తులకు తగ్గట్టు పశుపక్ష్యాదులుగాను లేక దుఃఖభరితమైన జీవనంతో కూడిన మానవులుగాను జన్మిస్తారు. కేవలం మానవులకే అన్వయించుకుంటే ఊర్ధ్వం గచ్చంతి అంటే సత్వగుణ సంపన్నుడు జీవితంలో పై పైకి ఎదుగుతాడు, జ్ఞాని అవుతాడు, అందరి చేత గౌరవింపబడతాడు, 10 మంది చేత మన్ననను పొందుతాడు. రెండవ వాడు మధ్యే తిష్టంతి అంటే రజోగుణము కలవాడు. అటు జ్ఞాని కాలేడు, ఇటు పతనము పొందలేడు, మధ్యస్థంగా ఉంటాడు. అన్నీ ఉంటాయి కానీ ఏమీ లేని వాడి మాదిరి ఎల్లప్పుడూ ఇంకా ఇంకా కావాలని కోరుకుంటూ ఉంటాడు. దానికోసం నిరంతరము ప్రయత్నిస్తుంటాడు. జీవితంలో శాంతి సుఖం ఉండవు. ఇంకా మూడో వాడు జఘన్య గుణ వృత్తిస్థ అంటే వాడి గుణాలు అన్నీ నీచమైనవి, ఏమీ పనిచేయడు, అప్పనంగా రాత్రికి రాత్రి కోటీశ్వరుడు అయిపోవాలనుకుంటాడు. దానికోసం చేయరాని పనులు చేస్తాడు. అధోగచ్చంతి అంటే అధోగతి పాలవుతాడు. చాలామంది అంటుంటారు, దేవుడి దృష్టిలో మానవులందరూ సమానమే కదా, మరి ఈ ధనిక పేద తేడాలేమిటి, కష్ట సుఖాలు ఎందుకు కలుగుతాయి అని. చిన్న ఉదాహరణ, నగరాలలో, పట్టణాలలో, పల్లెలలో మానవులు నివసిస్తున్నారు. కొంతమంది బాగా ధనవంతులు అయి ఉండి కూడా ఇంకా ఇంకా ధనము సంపాదించడానికి అక్రమ మార్గాలు అవలంబించి జైల్లో మగ్గుతున్నారు. మరికొందరు నేరాలు చేసి జైల్లోకి మగ్గుతున్నారు. ఇంకా కొందరు తాము చేయని నేరాలకు జైలు పాలవుతుంటారు. అలాగే 70 ఏళ్ళు వచ్చినా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు ఉన్నారు. మరికొంతమంది 40 ఏళ్ళ నుండి మందుల మీద బతికే వాళ్ళు ఉన్నారు. అన్నీ ఉన్నా ఏమీ లేని వాళ్ళ మాదిరి నిరంతరం దుఃఖపడే వాళ్ళు ఉన్నారు. ఉన్నదానిలో తృప్తిగా సంతోషంగా జీవించే వాళ్ళు ఉన్నారు. మానవుని జీవితంలో ఇటువంటి పరిణామాలకు కారణం ఏమిటి అంటే దీనికి ఆధ్యాత్మికంగా ఒకటే సమాధానము. ఇదంతా వారు వారు చేసుకున్న పూర్వజన్మల పాప పుణ్యాల ఫలితము. ఈ జన్మలో చేసిన తప్పులకు ఒక్కొక్కసారి ఈ జన్మలోనే వాటి ఫలితం అనుభవించవలసి వస్తుంది. మరికొందరికి మరుజన్మలో శిక్ష అనుభవించాల్సి వస్తుంది. దీనికి దేవుడు ఏమీ చేయలేడు. మనకు మరుజన్మ మంచిది కావాలంటే ఈ జన్మలో మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. అక్రమాలు పాపాలు చేయకుండా ఉండాలి. ఇతరులను మానసికంగా కానీ శారీరకంగా కానీ హింసించకూడదు.
ఉన్నదానిలో తృప్తిగా జీవించాలి. అంటే సత్వగుణ ప్రధానంగా ఉండాలి. అలా ఉంటే ఈ జన్మలో సుఖ జీవనము, ప్రశాంత జీవనము గడపవచ్చు. రాబోయే జన్మ కూడా మంచిది వచ్చే అవకాశం ఉంది. నాణ్యం గుణేభ్యః కర్తారం యదా ద్రష్టానుపశ్యతి గుణేభ్యశ్చ పరం వేత్తి మద్భావం సోధిగచ్చతి. ఎవరైతే తాను వేరు, ఈ శరీరం వేరు, మూడు గుణములు శరీరానికి చెందినవి కానీ తనకు కాదు, తాను కేవలం సాక్షి మాత్రమే అని తెలుసుకుంటాడో అతడు నా భావాన్ని పొందుతాడు. సమస్త జీవరాశులలో మానవులలో మూడు గుణాలు ఉన్నాయి. ఆ మూడు గుణాలే ప్రకృతిలో కూడా ఉన్నాయి. మనలో ఉన్న మూడు గుణాలు ప్రకృతిలో ఉన్న గుణాలతో కలుస్తాయి. అప్పుడు మనలో కోరిక కలుగుతుంది. తనలో కలిగిన కోరికను మనస్సు, ఇంద్రియములు చేసే కర్మల ద్వారా తీర్చుకుంటుంది. ఆ కర్మలు ఫలితాలు కలుగుతాయి. ఆ ఫలితాలు బంధనాలు కలుగజేస్తాయి. కాబట్టి కర్మ బంధనాలకు మూలము మూడు గుణములు, మనసు. ఆత్మ మాత్రము సాక్షిగా ఉంటుంది. కాబట్టి నేను అంటే జీవాత్మ కాని దేహము కాదు. మూడు గుణముల ప్రభావం చేత మనసు దేహముతో కలిసి కర్మలు చేస్తుంది. జీవాత్మకు కర్మలతోనూ వాటి ఫలితములతోనూ ఎటువంటి సంబంధము లేదు. నేను అంటే ఆత్మస్వరూపములము కేవలం చూస్తూ ఉంటాము. ఈ జ్ఞానము మనందరిలో కలిగితే కర్మబంధనములు మనకు అంటవు. నిరంతర ఆనందములో మునిగి తేలుతుంటాము. నేనే కర్మలు చేస్తున్నాను అని అనుకుంటే సుఖ దుఃఖములు అనుభవించాలి. కాబట్టి అన్ని కర్మలకు మూడు గుణములు, మనస్సు మూలము. జీవాత్మ ఈ మనస్సుతో మూడు గుణములతో కలిసి నేను అనే అహంకారమునకు లోనవుతున్నాడు. నేను పుట్టాను, నేను పెరిగాను, ఈ పనులన్నీ నేనే చేస్తున్నాను, నాకు దుఃఖం కలిగింది, నాకు సుఖం కలిగింది, నేను చావబోతున్నాను అనుకుంటూ అన్నీ తానే చేస్తున్నాను, అన్నీ తన వలనే జరుగుతున్నాయి, తాను లేకపోతే ఏదీ జరగదు అనే భ్రమలో మునిగి తేలుతున్నాడు. ఈ భ్రమల నుండి బయటపడితే మద్భావం సోధి గచ్చతి అంటే నా భావాన్ని పొందుతారు, అంటే పరమాత్మ భావాన్ని పొందుతారు అని చెబుతున్నాడు పరమాత్మ. కాబట్టి మనం చేసే అన్ని కర్మలకు మనస్సు గుణములే కారణము. నేను కాదు, నేను సాక్షిని మాత్రమే అని తెలుసుకున్నవాడు పరమాత్మ తత్వము మనకు అర్థమవుతుంది. కానీ కొంతమంది అతి తెలివితేటలతో ఈ వాక్యాలను తప్పుడు అర్థం చేసుకుని వీటికి వక్రభాష్యము చెబుతారు. ఎలాగంటే, నేను చేసే పనులకు నాకు సంబంధం లేదు, అన్నీ నా మనసు కాళ్ళు చేతులు చేస్తున్నాయి అంటూ వితండవాదం చేసి తాము చేసే అక్రమాలకు వేదాంతాన్ని ఆసరాగా తీసుకుంటారు. ఉదాహరణకు ఎవడైతే హత్య చేసి, అబ్బే ఈ హత్య నేను చేయలేదు, నా శరీరం ఈ హత్య చేసింది, నేను కాదు, నాలోని ఆత్మ కేవలం సాక్షిగా చూస్తూ ఉంది, నాకు ఈ హత్యకు ఏమీ సంబంధం లేదు అని వాదిస్తే న్యాయమూర్తి కూడా నిజమే, నీకు ఈ హత్యకు ఏమీ సంబంధం లేదు, ఈ హత్య నీవు చేయలేదు, కానీ నీ శరీరం చేసింది కాబట్టి నీ శరీరానికి యావజ్జీవ శిక్ష విధించాను, నీకు కాదు అనే ప్రమాదం ఉంది. ఇటువంటి వితండవాదులు చివరకు దుఃఖాల పాలవుతున్నారు.
కాబట్టి దీని అర్థం అది కాదు, నేను వేరు ఈ శరీరం వేరు అనే జ్ఞానము కలిగి మూడు గుణములకు అతీతంగా వ్యవహరించాలి. ఇది ఎలాగాని వివరంగా తెలుసుకుందాము. నేనే ఈ దేహము, అన్నీ నేనే చేస్తున్నాను అని అహంకారంతో ఉన్నవాడు ఎప్పటికీ గుణములకు అతీతుడు కాలేడు. నేను ఈ శరీరము కాదు, ఆత్మను అనుకుంటే గుణములు నిన్ను అంటవు. ఈ సత్యాన్ని తెలుసుకొని మనం ఆత్మస్థితికి చేరుకుంటే గుణములతో కూడిన ఈ శరీరంలో ఉన్న ఈ గుణముల లక్షణములు మనకు అంటవు. అటువంటి స్థితిలో ఉన్నవాడు ఈ మూడు గుణములతో జరిగే పనులను కేవలం సాక్షిగా చూస్తాడే తప్ప వాటికి అంటుకోడు. సుఖదుఖాలను సమంగా చూస్తాడు. దేనికి అతిగా స్పందించడు. దీనికి కావలసింది ఆత్మ అనాత్మ వివేకము. ఆత్మ ఏమిటి, ఆత్మ కానిది ఏమిటి అని తెలుసుకోవడము. ఆత్మకు ఏ గుణములు అంటవు, ఈ శరీరంలో ప్రకృతిలోనే ఈ గుణాలు ఉన్నాయి అని తెలుసుకోవడము. ఉదాహరణకు ఒక లైట్ వెలుగులో మనం అన్ని పనులు చేసుకుంటూ ఉంటాము. లైట్ వెలుగులో మంచి పనులు చేసినా చెడ్డ పనులు చేసినా ఆ పనులు కానీ వాటి ఫలితములు కానీ లైటుకు కానీ దాని ప్రకాశానికి కానీ అంటవు. లైటు కానీ కాంతి కానీ సాక్షిభూతంగా అన్నీ చూస్తూ ఉంటుంది, కానీ దేనికి అంటుకోదు. ఈ విషయాన్ని శాస్త్ర పరిజ్ఞానంతో గురు బోధనలతో తెలుసుకున్నవాడు ఆత్మజ్ఞాని అవుతాడు, ఆత్మతత్వాన్ని పొందుతాడు, గుణాతీతుడు అవుతాడు.